చెప్పండి.
సార్, బాబు గ్రీన్ స్టూల్ పోతుండు సార్ 1 వీక్ నుంచి.
హ్మ్. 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 హ్మ్.
సో ప్రాబ్లం ఏమై ఉంటుంది సార్?
ఓకే. ఓకే. చూడండి, చాలా మదర్స్ ప్రాబ్లము ఇదే. మా బేబీ అప్పుడప్పుడు గ్రీన్ స్టూల్స్ వెళ్తున్నాడు. ఏంటి అది నార్మలా లేదంటే ఇన్ఫెక్షన్ ఉందా అనేది చాలా డౌట్ ఉంటుంది. చూడండి, ఏ విధంగా మనం తెలుసుకుంటామంటే, ఫస్ట్ స్టూల్ ఎలా తయారవుతుందంటే, బేబీ ఫీడ్ తీసుకున్నాక కొన్ని గంటల్లో అది పేగుల్లో డైజెషన్ అయిపోయి ఇనిషియల్గా గ్రీన్ కలర్లో ఉంటుంది. కానీ అండ్ ఓవర్ the టైంలో ఆ గ్రీన్ కలర్ అనేది బ్యాక్టీరియల్ యాక్షన్తో అది ఎల్లోగా కన్వర్ట్ అవుతుంది. ఓకే. కానీ కొందరి పిల్లలు ఏంటంటే గట్ మూమెంట్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. motion తొందరగా బయటికి వచ్చినప్పుడు ఏంటంటే ఆ గ్రీన్ కలర్లో ఉన్న motion కాస్త అది ఆ విధంగానే బయటకు గ్రీన్ కలర్లో కనపడుతుంది. కానీ అది నార్మల్గా కొందరిలో అలా ఉండదు, కొందరిలో ఇన్ఫెక్షన్ వల్ల కూడా ఉంటుంది. సో అది నార్మలా లేదంటే ఇన్ఫెక్షన్ వల్ల ఏ విధంగా మనం తెలుసుకుంటామంటే, నార్మల్గా ఆ ప్యాటర్న్ ఉంటే కనుక బేబీ ఒకసారి ఫస్ట్ స్టూల్ అనేది స్మెల్ అనేది నార్మల్గా ఉంటుంది, ఫోల్ స్మెల్ రాదు, స్టూల్ కూడా బంక బంక ఉండదు, అండ్ బేబీ కూడా కంఫర్ట్గా ఉంటాడు. సో Feeding బాగానే తీసుకుంటూ ఉంటాడు.
Okay sir.
లేదా అది ఇన్ఫెక్షన్ అని ఏ విధంగా తెలుసుకుంటామంటే, స్టూల్ అనేది బాగా ఫోల్ స్మెల్ ఉంటుంది, బాగా మ్యూకస్ మ్యూకస్ బంక బంక ఉంటుంది, అండ్ బేబీ కూడా డిస్టర్బ్గా ఉంటాడు, ఫీడింగ్ కూడా తగ్గుతుంది. సో ఈ లక్షణాలు గిన ఉంటే అది ఇన్ఫెక్షన్ ఉంది అనే లెక్క. సో అలాంటప్పుడు మనం వెంటనే డాక్టర్ని కలవాల్సి ఉంటుంది. సో that కొన్ని మెడిసిన్స్ వాడితే అది తగ్గిపోతుంది. సో ఈ అవేర్నెస్ గిన ఉంది అనుకుంటే మనము ఇంట్లోనే ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు కొంచెం మనకు ఐడియా ఉంటుంది. సో ఎప్పుడు డాక్టర్ని కలవాలో తెలుస్తుంది. ఓకేనా?
Okay sir.